Hi అండి, welcome to Sappu the turtle. వీడు turtle ఏమో కానీ ఈ అల్లరి చూస్తుంటే మాత్రం turtle అస్సలు అనిపించలేదు. రోజు రోజుకి అల్లరి ఎక్కువైపోతుంది. అఫ్కోర్స్ అల్లరి చేసినప్పుడే బాగున్నాడులేండి, కామ్గా ఉంటే మళ్ళీ అదో బెంగ, ఏమన్నా బాగాలేదేమో అని. సో అల్లరి చేస్తేనే బాగుంది. ఈరోజు వీడు అల్లరి ఏంటంటే, మిద్ది మీదకి వచ్చేసాం మొక్కలకి వాటర్ వేద్దామని చెప్పి. మా అమ్మ గార్డెనింగ్ స్టార్ట్ చేసింది కదా, అలా మొక్కలు వేయడం స్టార్ట్ చేసాం. ఇలా ఊరు వెళ్ళిపోయాం 1 వీక్. ఇంకా మొక్కలు ఏముంటాయి చెప్పండి, ఎలా ఉంటాయి ఈ ఎండలకి? ఒంగోలులో ఎండలు స్టార్ట్ అయిపోయాయి. ఈ ఎండలకి మా సప్పుని కూడా కొంచెం వాటర్ సెట్టింగ్స్ అవి చేంజ్ చేసేసి ఎక్కువసేపు వాటర్లో ఉంచేద్దామని కొంచెం ప్లానింగ్ చేస్తున్నా. అది కూడా తొందరలో వీడియో పెడతానులేండి ఏమేం చేసామనేది. అంటే వీడు బకెట్లో అయితే అస్సలు ఉండడు, టబ్లో వేస్తే ఏంటంటే మా మాటలు అవి వినపడవు కదా. సో కిచెన్ సైడ్ వాషింగ్ ఏరియాలో వదిలేస్తే మళ్ళీ బెంగ పెట్టుకుంటాడని చెప్పి, అందుకని కొత్త టబ్బు, ఆ సెట్టింగు, వాడికి కావాల్సినప్పుడు వాటర్లో ఉండేటప్పుడు, వద్దనుకున్నప్పుడు బయటకు వచ్చేటట్టు. సో అలా అలా కొంచెం ప్లానింగ్ చేస్తున్నా. మరి వాడు హ్యాపీగా తిరగాలి కదా, వాడికి నచ్చినప్పుడు వాటర్లో ఉంటాడు, నచ్చనప్పుడు బయటకు వచ్చేస్తాడు. సో ఇవన్నీ ప్రిపరేషన్లో ఉన్నాను, అయిపోగానే వీడియో పెట్టేస్తాను. ఓకే, వాడు చూడండి, వాడి ఇష్టారాజ్యం, తిరగరా తిరుగు అన్నట్టు నేను వదిలేసాను. వాడికి నచ్చినంతసేపు తిరుగుతూ ఉన్నాడా. ఈలోపు నేను మొక్కలకు వాటర్ వేసుకుందాం అని చెప్పి వాటరింగ్ స్టార్ట్ చేసేసాను. అసలు మొన్నటిదాకా మా అమ్మ మేము చెప్తుంటే మమ్మల్ని తిట్టేది, ఈ అపార్ట్మెంట్లో పైన మిద్దె మీద గార్డెనింగ్ ఎలా చేస్తాము, కుండీలు ఎక్కడివి, మట్టి ఎక్కడిది, ఇన్ని డౌట్లు పెట్టింది. ఇప్పుడు అసలు ఎన్ని మొక్కలు తయారు చేసింది తెలుసా? మిర్చి, బెండకాయ, వంకాయ, ఇంకా గోంగూర, బీరకాయవి, మునక్కాయ, టమోటాలు. అసలు అక్కడ చాలా తక్కువ కనిపించింది చూడండి మీకు. అంటే 2 సైడ్స్ మొత్తం 3 పార్ట్స్గా పెట్టామన్నమాట. ఒకటేమో మా ఇంటి ముందే పెట్టేసున్నాము, ఇంకా పైకి తీసుకురాలేదు. చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు కూడా తీసుకొచ్చింది. అలోవెరాదంటే ఒక చాలా పెద్దది ఉంది, అలోవెరా కాదు సారీ, ఏమంటారు, వామాకు. ఆ వామాకు పిచ్చ పిచ్చగా పెరుగుతుంది. దాంతో ఏం చేయాలో తెలియక నేను భలే ఇబ్బంది పడుతున్నా. ఏమన్నా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయరా. నేను హాయిగా వాటికి నీళ్ళు వేస్తున్నానా, మా వాడు వాడి పనిలో వాడు ఉన్నాడు చూడండి, కనిపించాడా? నేనైతే ఒకసారిగా భయపడ్డా, వాడు అటెక్కడో తిరుగుతూ ఉన్నాడు కదా, ఇక్కడెక్కడి నుంచి వచ్చాడా అని చెప్పి. కనిపించలేదా? అదిగోండి అదిగోండి, వాటర్ వేస్తున్నా చూడండి వాడి మీద కూడా.
ఒరే ఈ మొక్కల్లో నువ్వు కూడా ఒక మొక్కవా అని చెప్పి వాడి మీద కూడా వాటర్ వేస్తూ ఉన్నా. లేకపోతే ఇలా భయపెట్టొచ్చా? అక్కడెక్కడో ఏసీ బాక్సుల దగ్గర వాకింగ్ చేసుకునేవాడు ఇక్కడ మొక్కల మధ్యలో ఉంటే భయపడినా నేను. ఇలాంటి పనులే చేస్తాడు వీడు. సైలెంట్గా వచ్చేసేదిను ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు. చూస్తున్నారా నేను వాటరింగ్ ఎలా చేస్తున్నానో? ఈరోజు ఆ థమ్స్అప్ బాటిల్కి మూతకి హోల్స్ పెట్టేసి అలా వేసేస్తున్నాను అనమాట. మరి మా అమ్మ ఇప్పటికిప్పుడు గార్డెనింగ్ స్టార్ట్ చేసిందని నేను అన్నీ అప్పటికప్పుడు ఎక్కడి నుంచి తెచ్చేది? చూడండి అసలు ఎంత బాగున్నాయో, నాకు భలే బెంగేసింది, చచ్చిపోయి ఉంటాయి ఈ ఎండకి అని చాలా భయపడ్డానులేండి. బట్ బాగున్నాయి. చాలా రకాల చిన్న చిన్న మొక్కలన్నీ వచ్చేసాయి. సో డీప్గా అలా చూసుకుంటున్నా ఏమేమి ఉన్నాయి, పిచ్చి మొక్కలు ఏమన్నా వచ్చాయా అంటే పచ్చిమిర్చివి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. పెద్దది ఒకటే ఉంది, చిన్నవి అసలు ఎన్నున్నాయి, లేకపోతే మళ్ళీ వేసుకుందాం అని చెప్పి. ఏముంది, రెండు ఎండుమిరపకాయలు తుంచేసి వేసేస్తే చాలు, అలా వచ్చేస్తాయి. సో అందుకని చెక్ చేసుకుంటున్నాను. ఈ మధ్యలో మా వాడు జంప్ కనబడలా ఇంకా. నా పాటికి నేను డీప్గా అక్కడ కాకరకాయ విత్తనాలు కనిపిస్తే అవి మళ్ళీ మట్టిలో వేసేస్తున్నాను అనమాట, మొలకలు వస్తాయి కదా అన్నట్టు. అంతలోకి చిన్న సౌండ్ అనమాట, ఒకసారిగా ఉలిక్కిపడ్డాను, ఏమైందా సప్పునేమన్నా ఎత్తుకుపోతున్నారా ఎవరన్నా అన్నట్టు. కానీ వాడు కనబడలా. కాకపోతే చూడండి అసలు.
ఓయ్ sappu సపోడా sappu क्या करता है बेटे? हाँ क्या करता है, क्या करता है? हाँ आओ आओ, वैसा चल गया तो मैं कहाँ धुल लेना sappu तुझे? हाँ क्या करना बोल, काका को धुलना तुझे, ये तहुंगा है, चल घर जाएंगे, चले आ चल जाएंगे, चल घर को।
उधर नहीं, वैरा में।
చూసారా అక్కడ సౌండ్ వచ్చింది, ఉడత సాయం అనమాట నాకు. అసలు నిజంగా అసలు ఎంత సంతోషంగా అనిపించిందో. ఆ ఉడత హెల్ప్ చేయకపోతే ఏమన్నా పక్షులు వచ్చినా వాడిని పొడిచినా ఏం చేసినా ఇంకే తెలీదు కదా, వీడేం సౌండ్ చేయడు, కామ్గా ఎటో వెళ్ళిపోతాడు. ఆ హిప్పోని తీసుకెళ్ళి ఆ బకెట్లో వేస్తున్నా నేను. నా తెలివిని ఏమనాలి, నువ్వు సరిపోవురా మొక్కలు ఏమైపోతాయో అన్నట్టు మళ్ళీ తీసేశాను. అసలు బుజ్జి బుజ్జి ఎన్ని మొక్కలు ఉన్నాయో, ఒక్క వంకాయ తుంచేస్తే ఎన్ని మొక్కలు వచ్చాయో. అది రాకముందే మా అమ్మ మళ్ళీ కొనుక్కొని మళ్ళీ తీసుకొచ్చిందిలేండి. ఇవన్నీ వాటరింగ్ వేసిన తర్వాత కాసేపు మళ్ళీ వాకింగ్ చేయించేసి, అంటే తిట్టాను కదా హట్ అవుతాడుగా, అందుకని మళ్ళీ గారాబం అనమాట. ఏం చేద్దాం, తప్పదు, తిట్టాలి, అలగాలి, మళ్ళీ బుజ్జగించుకోవాలి, వాడిని ఆడించుకోవాలి, అన్నీ చేయాలి. కాసేపు మళ్ళీ వాడు అలా అలా వాకింగ్ చేసిన తర్వాత అసలు ఈ రోజైతే ఎన్నిసార్లు తప్పిపోయాడో. నాకు అర్థమైంది ఏంటంటే ఏదో ఒక పని కోసమే రావాలి, ఇటు వాటరింగ్ కన్నా రావాలి, వీడి వాకింగ్ కన్నా రావాలి, రెండు ఒకేసారి అయిపోతాయని అస్సలు అనుకోకూడదు. అంటే అక్కడ మెట్ల కింద కొంచెం ఏవేవో వస్తువులు పెట్టేసి ఉంటాం కదా, సో అక్కడికి వెళ్ళి దూరిపోతాడు. లేదంటే ఇదిగోండి ఇలా ఈ ఏసీ బాక్సులు వెనకాలకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు చూసారు కదా అక్కడెక్కడో కార్నర్లో వెళ్ళిపోయి ఉన్నాడు. ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అఫ్కోర్స్ అక్కడ వాడికి నష్టం వచ్చేది ఏం లేవులేండి, అంటే ఏమన్నా గుచ్చుకుంటాయేమో అన్నట్టు, పక్షులు ఏమన్నా వస్తాయేమో ఉదయాన్నే అయితే అదో భయం ఉంటుంది. ఎప్పుడూ పావురాలు ఉంటాయి పైన. అయితే ఇప్పటిదాకా వీడిని చూడంగానే అవి ఎగిరిపోయాయిలేండి, ఎప్పుడు ఏం చేయలేదు పాపం. సో అదన్నమాట ఈరోజు సంగతి. వాడి వాకింగ్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్దాం పదా అన్నట్టు కిందకి వెళ్తాం కదా, అటు సైడ్ వచ్చేసాడు ఇంకా. సో ఇంకా మేము కిందకి వెళ్ళిపోతున్నాము. అర్థమవుతుంది కదా మా వాడికి నా తిట్లయితే అర్థమైపోయాయి. వామ్మో అనిపించింది నిజంగా నాకు, భలే భయం వేసింది. వితిన్ 20 సెకండ్స్ ఏమో గట్టిగా అంతే, బట్ భలే భయం వేసింది. ఏమైపోయాడా, ఎటు వెళ్ళిపోయాడా, అసలు సౌండ్ వచ్చింది ఏందనేది కూడా అర్థం అవ్వలేదు కదా. ఒక సెకండ్ ఉడత పారిపోతా ఉంది, ఆహా ఉడత సౌండ్ చేసిందా అని అప్పుడు అర్థమైంది. వీడి నోటి నుంచి అంటే అసలు ఒక్క సౌండ్ కూడా రాదు కదా. సో జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడేం జరుగుతుందో అస్సలు అర్థం అవ్వదు. మా వాడు ఇంకా ఇంటికి తీసుకెళ్ళలేదని వెయిట్ చేస్తున్నాడు. నేను వెళ్తున్నాను, బాయ్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.